హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా అరుంధతి ఎక్కడ గాలి పెరిగితే దీపాలు ఆరిపోతాయో అని జాగ్రత్తగా వాటిని కింద పడని చోట అమరుస్తుంది. అదేవిధంగా హాలులోకి కూడా ఒక పెద్ద లాంతరుని పట్టుకుని నెమ్మదిగా వస్తుంది. అక్కడ మనవడిని ఒడిలో కూర్చోపెట్టుకుని రామాయణం కథ చెబుతున్న మహేంద్రతో, ఏమండి, ఈరోజు వాతావరణంలో ఏదో మార్పు కనిపిస్తుంది. గాలి తీవ్రత పెరిగేలా ఉంది. వాడిని నా ఒడిలో వేయండి, పాలు పట్టించి తొందరగా పడుకోపెట్టేస్తాను అంటూ లాంతరుని రెండు బల్లల కింద పడకుండా జాగ్రత్తగా అమరుస్తుంది. అవును అరుంధతి, గాలి ఇంకాస్త జోరందుకుంటే మన పశువుల పాక కూడా ఎగిరిపోయేలా ఉంది. సరే, వీడిని తీసుకో, బయటకు వెళ్ళి రత్తయ్యకు చెప్పొస్తాను అని తన చేతిలో బిడ్డను అరుంధతి చేతికిస్తారు. బయట రత్తయ్య గాలికి చెదురుతున్న పశువుల పాక ఆకులను సర్దుతూ ఉన్నాడు. రత్తయ్య, ఆ పక్కన కూడా చెదిరిపోయేలా ఉన్నాయి చూడు అంటూ తను కూడా సర్దడం మొదలుపెట్టారు. గాలి ఇంకా పెరుగుతుందంటారా అయ్యా అంటాడు రత్తయ్య. పెరిగేలానే ఉంది, ఒకవేళ గాలి ఎక్కువైతే లోపలికి వచ్చేయి అని చెప్పి లోపలకు వెళ్ళిపోతారు. రత్తయ్య పశువులను చూసుకుంటూ ఆ పాకలోనే ఉండిపోతాడు. సమయం 9 గంటలు. కాంతమ్మ పడుకోవడానికి వసుంధర గదిలోకి వెళుతుంది. వసుంధర చాలా నీరసంగా మూలుగుతూ మంచంపై పడుంది. కాంతమ్మ కూడా తన భయాన్ని పక్కన పెట్టి మెడలో ఉన్న తాయెత్తుకు ఒక్కసారి నమస్కరించుకుని నేలపై పడుకుంటుంది. అరుంధతి ఎలాగైతే రాజేంద్రకు పాలు పట్టించి నిద్రపుచ్చి గదిలోకి తీసుకువెళ్ళి భూపతివర్మ పక్కన పడుకోబెట్టి, భూపతి, రాత్రి ఆకాశం ఉరిమేలా ఉంది, పిల్లాడు జడుచుకుంటాడు జాగ్రత్త అంటూ వాడి ఛాతీపై నెమ్మదిగా జోకొడుతూ చెబుతుంది. సరే అమ్మా, వాడి గురించి మీరేమీ దిగులు పడొద్దు, వాడి ప్రాణాలకు నా ప్రాణం అడ్డేస్తాను సరేనా అంటూ కొడుకుని ప్రేమగా దగ్గరకు లాక్కుంటూ చెబుతాడు. సరే అని అక్కడ నుండి ఏదో తెలియని మనోవ్యధతో బయటకు వచ్చేస్తుంది. లోపలకు వెళుతూ తనకు ఎదురొచ్చిన సునందతో కూడా పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకోమని తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పటికే మహేంద్ర మంచంపై పడుకుని ఉన్నారు. తను కూడా ఆయనకు మెలకువ రాకుండా నిశ్శబ్దంగా వెళ్ళి పడుకుంటుంది. ఇక్కడ మోహిని తన సమయం కోసం ఎదురు చూస్తుంది. రాత్రి జరిగి అర్ధరాత్రి కాబోతుంది. ఆ సమయం మోహినిలో తను చనిపోయిన బావి దగ్గర ప్రత్యక్షమవుతుంది. ఆ బావిని చూసిన ఆనందంలో, తల్లి, నేను వచ్చేశాను. ఇన్నాళ్ళు ఈ అమ్మ రాలేదని బెంగ పెట్టుకున్నావా? నిన్ను చంపిన వాళ్ళను చంపడం కోసం అంతులేని శక్తిని సంపాదించుకుని వచ్చాను.
ఇక కాసేపట్లో మన పగ తీరబోతుంది అని భయంకరంగా చెబుతుంది. తర్వాత కోట చుట్టూ గాల్లో ఎగురుతూ తిరుగుతుంది. ఎక్కడ చూసినా ప్రేతకళే తప్ప ఆ కోటలో జీవకళ లేక భయంకరంగా ఉంది. ఇంతలో అమావాస్య గడియలు వచ్చేశాయి. అంతే, అకస్మాత్తుగా పెద్దగా కేకలు వేస్తూ, ఒళ్ళు గగ్గుర్పాటు గురిచేసే గర్జనలు చేస్తూ, తల్లి వెళుతున్నా, వాళ్ళను చంపేసి శుభవార్తతో తిరిగొస్తాను అని అక్కడ నుండి అదృశ్యమై కొత్త కోట దగ్గర ప్రత్యక్షమవుతుంది. గాలికి చిందరవందరగా వెనక్కి ఎగురుతున్న జుట్టుతో, స్పష్టమైన ఆకారం లేని తెల్లని దేహంతో, కనుగుడ్లు లేని తన కళ్ళతో ఆ కోట వైపే నిశితంగా చూస్తుంది. బయట పశువులు మోహిని రాకను పసిగట్టి భయంతో అటు ఇటు తిరుగుతూ పెద్దగా శబ్దం చేస్తున్నాయి. మోహిని నెమ్మదిగా కోటలోకి ప్రవేశించింది. ముందుగా తనకెంతో ఇష్టమైన అమ్మమ్మను ఒకసారి చూసుకుందామని అనిపించి తన గదికి వెళుతుంది. మోహిని అడుగు పెట్టగానే ఆ గదిలో వస్తువులన్నీ చిందర వందరగా వాటికవే పడిపోతున్నాయి. కాంతమ్మకు మెలకువ వచ్చి లెగిసి కూర్చుంటుంది. భయం నిండిన కళ్ళతో గుటకలు వేస్తూ చూస్తూ ఉంది. ఇంతలో అమ్మమ్మ అని ఎంతో గాఢమైన గొంతుతో పిలిచేసరికి వసుంధర కళ్ళు తెరుస్తుంది. తన పైన ఎగురుతున్న భయంకర రూపాన్ని చూసి తట్టుకోలేక భయంతో వణికిపోతూ కాంతమ్మా అని పిలుస్తుండగా అకస్మాత్తుగా వసుంధర గుండె ఆగిపోతుంది. అది గమనించిన మోహిని వసుంధరపై కూర్చుని వింతగా నవ్వుతూ, అమ్మమ్మ చచ్చిపోయావా? మంచి పని చేశావు. నీకు నా బిడ్డను చూసే అదృష్టం ఇప్పటికి దక్కింది అంటూ వెనక్కి ముందుకు ఊగుతుంది. అది చూసి కాంతమ్మ హడలిపోతుంది. నోట మాట కూడా రాక ఒక్కసారిగా గొంతెండిపోతుంది. భయంతో నెమ్మదిగా అక్కడి నుండి బయటపడాలని పక్కకు జరుగుతూ జరుగుతూ తలుపు దగ్గరకు వచ్చి తలుపు తీస్తుంది. అంతే, మోహిని బిగ్గరగా అరిచి కాంతమ్మ జుట్టు పట్టుకుని గాల్లో తేలుస్తూ, ఎక్కడికి పారిపోతున్నావే? నా నుంచి తప్పించుకుందామనే అని తన భయంకరమైన రూపాన్ని కాంతమ్మ ముఖానికి అతి దగ్గరగా పెట్టి మాట్లాడుతుంది. మోహిని చర్యకు భయపడిన కాంతమ్మ గట్టిగా అమ్మగారు నన్ను కాపాడండి అని అరుస్తూ గాల్లో కాళ్ళు చేతులు ఆడిస్తుంది. ఆ అరుపు అరుంధతి చెవిన పడి, ఏమండి, కాంతమ్మ ఎందుకో పిలుస్తున్నట్లుంది అంటూ మంచం దిగబోయి కింద పడిపోతుంది. మళ్ళీ వేగంగా లెగిసి, ఏమండి మిమ్మల్నే అని భయంతో గట్టిగా పిలుస్తుంది.
అరుంధతిలో మోహిని భయం ఇంకా పోలేదు. ఇంతలో మహేంద్రకు కూడా మెలకువ వచ్చింది. బయట నుంచి వస్తున్న వింత శబ్దాలకు ఏం జరుగుతుందో అర్థం కాక అక్కడున్న లాంతరును తీసుకుని కంగారుగా వస్తున్నారు. ఇంతలో మోహిని, ఎవరే నిన్ను కాపాడేది? ఈరోజే మీ అందరికీ ఆఖరి రోజు అంటూ కాంతమ్మ పీకను అమాంతం నోటితో కొరికి పట్టుకుని గాల్లో ఎగురుతుంది. ఒక్కసారిగా కాంతమ్మ గొంతు మూగబోయింది. నొప్పిని భరించలేక కళ్ళలోంచి నీరు ధారలా కారుతుంది. కాంతమ్మ మెడను చీల్చి తన రక్తంతో తన కోరల్లాంటి దంతాలకు అభిషేకం చేసుకుంటుంది మోహిని. బయట అడుగుపెట్టిన వాళ్లకు హాలులో ఎవరూ కనిపించలేదు. అప్పటి వరకు ఉన్న శబ్దాలు కూడా లేవు. కానీ మహేంద్ర అరుంధతిలపై ఏవో పడుతున్నట్లు అనిపించి లాంతరు దగ్గరకు పెట్టుకుని చేతితో పామి చూసుకుంటారు. అవి రక్తపు చుక్కలు. వీళ్ళు వెంటనే భయంతో పైకి చూస్తారు. పైన కాంతమ్మను నోటితో పట్టుకున్న మోహిని ఆత్మ కనిపించేసరికి కళ్ళు భయంతో బిగ్గరగా తెరుచుకున్నాయి. వెంటనే అరుంధతి చేయి పట్టుకుని మహేంద్ర లోపల గదిలోకి లాగేసి తలుపులు వేసేస్తారు. అరుంధతి ఏడుస్తూ అటు ఇటు తిరుగుతూ, ఏవండి, మనం భయపడినట్లే జరిగింది, మోహిని ఆత్మ వచ్చేసింది అంటుంది. అదే ఆలోచిస్తున్నాను అరుంధతి, కాంతమ్మ మెడలో తాయెత్తు ఉందా అంటారు. ఉందండి, నేను ఇందాక కూడా చూసా అని బెదిరిపోతూ చెబుతుంది అరుంధతి. ఇప్పుడు మహేంద్ర కూడా వణికిపోతున్నారు. నిశితంగా అరుంధతి వైపే చూస్తూ, అంటే ఇప్పుడు మోహిని మామూలు ఆత్మ కాదంటావా? అరుంధతి ఏడుస్తూనే, నన్ను అడుగుతారేంటండి, వెంటనే మన పిల్లల్ని ఎలాగైనా కాపాడుకోవాలి. ఎలా అరుంధతి? మోహిని హాల్లోనే ఉందిగా, ఒక్క నిమిషం ఉండు ఆలోచిస్తున్నా. భయంతో తడబడుతూ వణుకుతున్న కంఠంతో చెబుతారు. తొందరగా ఏదో ఒకటి చెయ్యండి, నా గుండె ఆగిపోయేలా ఉంది అని అమాంతం తల పట్టుకుని నేలపై కూర్చుండిపోతుంది అరుంధతి. మహేంద్ర వేళ్లు నలుపుకుంటూ, ఆ తాయెత్తు ఉన్నా కూడా మోహిని కాంతమ్మను చంపగలిగిందంటే అని ఆలోచనలో పడ్డారు. సరిగ్గా అప్పుడే గాల్లో ఎగురుతూ ఆ తాయెత్తు వీళ్ల దగ్గరకు వస్తుంది. ఇద్దరూ దాన్ని చూస్తూ భయంతో గుటకలు మింగుతున్నారు. అది ముందుకు వస్తుంటే వీళ్ళు కొద్ది కొద్దిగా వెనక్కి జరుగుతున్నారు. ఇంతలో గోడను గుద్దుకుంటారు. రక్తంతో తడిసి ముద్దైన ఆ తాయెత్తు వీళ్లకు అడుగు దూరంలో ఆగింది. వీళ్ల నోట మాట రావట్లేదు, గొంతెండిపోతుంది. ఇంతలో వీళ్ల కళ్ల ముందు ఆ తాయెత్తుని చేత్తో పట్టుకుని ఉన్న భయంకరమైన మోహిని ఆకారం ప్రత్యక్షమవుతుంది. ఇద్దరూ ప్రాణాలు అరచేతుల్లో పట్టుకుని ఒకరి చేయి ఒకరు పట్టుకుని మోహిని వైపే చూస్తున్నారు.
అప్పుడు మోహిని గట్టిగా నవ్వుతూ, ఈ చిన్న తాడుని అడ్డు పెట్టుకునే నా పీడ వదిలించుకుందామనుకున్నావా మావయ్యా అంటుంది. మహేంద్ర ఆయాసపడుతూ, మోహిని, ఎందుకమ్మా మేమంటే నీకింత పగ? మమ్మల్ని ఏమీ చెయ్యకు మోహిని అని ఏడుస్తూ బ్రతిమాలుకుంటున్నారు. వాళ్ళ కళ్ళలో భయం మోహినిలో ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. భయమేస్తుందా మావయ్యా? మిమ్మల్ని చంపడం కోసమే కదా మావయ్య ఎంతో కష్టపడి తపస్సు చేశాను. ఇప్పుడు చంపద్దంటే ఎలా అంటూ తన తలను వీళ్లకు అతి చేరువకు తీసుకువస్తుంది. మోహిని భయంకర ఆకారం చూడలేక ఇద్దరూ భయంతో గట్టిగా కళ్ళు బిగిస్తారు. అరుంధతి బిగించిన కళ్ళతో ఏడుస్తూ, అమ్మా మోహిని, మా వల్ల నీకు ఏదైనా అపకారం జరిగితే క్షమించు, నీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ మోహిని కాళ్ళు పట్టుకోవడం కోసం గోడను రాసుకుంటూ కిందకు జరుగుతుంది. కింద మోహిని కాళ్ళు లేకపోవడం చూసి ఆశ్చర్యపోయి నోట మాట రాదు. నా కాళ్ళు కనిపించలేదా అత్తయ్యా అని నవ్వుతూ, ఇదిగోండత్తయ్యా అంటూ తన శక్తితో మోకాళ్ల దగ్గర నుండి పాదాల వరకు ఉన్న రెండు కాళ్లను అరుంధతి చేతిలో పెడుతుంది. వాటిని చూసిన అరుంధతి బెదరిపోయి పెద్దగా అరుస్తూ కాళ్లను దూరంగా విసిరేస్తుంది. మహేంద్ర కూడా కిందకు జరిగి భయపడుతున్న అరుంధతిపై చేయి వేసి, మోహిని, నీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని వదిలేయమ్మా అని మళ్ళీ ప్రాధేయపడతారు. ఒకప్పుడు నేను, అమ్మ, నాన్న కూడా మిమ్మల్ని ఇలాగే ప్రాధేయపడ్డాము గుర్తుందా మావయ్య అంటుంది గంభీరంగా. నీ జీవితం ఇలా అవ్వాలని మేము మాత్రం కోరుకున్నామా తల్లి అంటారు మహేంద్ర. ఆ మాటకు మోహిని నోరు పెద్దగా తెరిచి గదంతా వేగంగా ఎగురుతూ, మీరు అనుకోరు, మీరెందుకు అనుకుంటారు? మీకు మీ ముద్దుల మేనకోడలు జీవితం బాగుంటే చాలు, నేనేమైతే మీకేంటి అంటూ పెద్ద పెద్ద గర్జనలు చేస్తుంది. ఆ అరుపులకు భూపతివర్మ సునందలకు కూడా మెలకువ వచ్చి బయటకు వచ్చి చూస్తారు. హాలులో ఎక్కడ చూసినా రక్తం. పైకి చూసేసరికి అక్కడ దూలానికి వేలాడుతున్న కాంతమ్మ శవం చూసి వణికిపోయి, బావా కాంతమ్మ అని వేలు పెట్టి చూపిస్తూ అంటుంది సునంద. ఒక్కసారిగా భూపతివర్మ కూడా హడలిపోతాడు. వణుకుతున్న కంఠంతో, అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారో చూద్దాం పదా అంటూ వేగంగా వాళ్ళ గదిలోకి వెళ్తారు. అక్కడ గోడకు ఆనుకుని ఏడుస్తూ కాళ్ళు ముడుచుకుని కూర్చున్న వాళ్లను దూరం నుంచి చూసి, అమ్మా మావయ్య అంటూ ఇద్దరూ దగ్గరకు రాబోతారు. వీళ్లను చూసిన అరుంధతి, ఇక్కడకు రాకండి, రాజేంద్రను తీసుకుని ఇక్కడి నుండి దూరంగా పారిపోండి అంటూ కేకలు వేస్తుంది.
ఏమైందమ్మా అని లోపల పాదం పెట్టబోతాడు భూపతి. మహేంద్ర కూడా ఒక్కసారే, భూపతి లోపలికి రావద్దు, మా మాట విను, తొందరగా మీ ముగ్గురు ఈ ఇంట్లోంచి పారిపోండి అని భయంగా అంటుండగా మోహిని మహేంద్ర భుజాలపై ప్రత్యక్షమవుతుంది. ఎక్కడికి పారిపోతారు మావయ్యా, మీ అందరూ ఈరోజు నా చేతుల్లోనే చావబోతున్నారు అంటూ మహేంద్ర జుట్టు పట్టుకుని తలను తిప్పుతూ మాట్లాడుతుంది. అది చూసిన భూపతి కంగారుగా నాన్నా అని దగ్గరకు రాబోతాడు మళ్ళీ. వద్దు భూపతి, మేం చనిపోతే చనిపోయాము, మా గురించి ఆలోచించొద్దు, వెళ్ళి మోహిని బారి నుంచి రాజేంద్రనైనా కాపాడండి అని కసురుతారు. సరే నాన్న అంటూ ఏడుస్తూ సునంద చేయి పట్టుకుని వేగంగా గదిలోకి పరిగెడుతున్నాడు భూపతి. గదిలో ఉన్న రాజేంద్రను తీసుకుని బయటకు అడుగు పెడుతుండగా సునంద, నానమ్మగారు అని ఆగిపోతాడు. అవును బావా, అమ్మమ్మ ఎలా ఉందో అంటుంది భయపడుతూ. నేను వెళ్ళి నానమ్మగారిని కూడా తీసుకువస్తాను, నువ్వు గుడి దగ్గరకు పదా అంటూ రాజేంద్రను భార్యకిచ్చి వసుంధర గదిలోకి వెళతాడు. గాలికి సరిగ్గా నిద్రపట్టక అటు ఇటు దొర్లుతున్న రత్తయ్య వీళ్ళ మాటలు విని గబగబా సునందకు ఎదురెళ్ళి, ఏంటమ్మగారు ఈ సమయంలో బయటికి వచ్చారు అంటాడు. రత్తయ్య, తొందరగా ఇక్కడి నుంచి పారిపో, మోహిని ఆత్మ వచ్చేసింది, కాంతమ్మను చంపేసింది. ఏంటమ్మగారు, కాంతమ్మ చచ్చిపోయిందా? మరి పెద్దయ్య గారు అమ్మగారు వాళ్ళు అంటూ ఏడుస్తూ, వాళ్ళు మోహిని నిర్బంధంలో ఉన్నారు, మమ్మల్ని పారిపోమన్నారు, నువ్వు కూడా ఇక్కడి నుంచి తొందరగా పారిపో అంటుంది సునంద. మీరు కూడా నాతో వచ్చేయండి అమ్మగారు, బావ అమ్మమ్మ గారిని తీసుకువస్తానని వెళ్ళాడు రత్తయ్య, బావ వచ్చే వరకు చూస్తాను అని ఏడుస్తుంది. ఇంతలో భూపతివర్మ పరిగెత్తుకుంటూ వస్తూ, తొందరగా పదండి, మోహిని వచ్చేస్తుంది అని వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. బావా, అమ్మమ్మ ఎక్కడా అని అడుగుతూ పరిగెడుతుంది సునంద. నానమ్మ కూడా చనిపోయారు, తొందరగా పద, అమ్మా నాన్నలు ఏమయ్యారు అంటూ ఏడుస్తూ చేతిలో బిడ్డను పట్టుకుని ముందుకు పరిగెడుతున్నాడు. అప్పటికే గదిలో మహేంద్ర తలను తిప్పి తిప్పి వెనక్కి విసిరేస్తుంది మోహిని. అది చూసి అరుంధతి, ఏవండి అని కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. వెంటనే ఆలస్యం చేయకుండా మోహిని పెద్దగా అరుస్తూ, బాధపడకండత్తయ్యా, మిమ్మల్ని కూడా మావయ్య దగ్గరకే పంపిస్తాను కదా, ఒక్క నిమిషం అంటూ అరుంధతి జుట్టు పట్టుకుని గాల్లో గిర్రున వేగంగా బొంగరంలా తిప్పుతూ ఉంది. ఆ వేగానికి అరుంధతికి ఊపిరాడడం లేదు. అరుంధతి ప్రాణాలపై ఆశ వదిలేసుకుంది. కొన ప్రాణాలతో ఉంది. మోహిని అలా మెరుపు వేగంతో తిప్పి తిప్పి ఒక్కసారిగా వదిలేస్తుంది. అరుంధతి తల వేగంగా గోడను గుద్దుకుని ఛిద్రమవుతుంది. అరుంధతి రక్తాన్ని చూసి మోహిని కళ్ళు ఆనందంతో మెరిసిపోతున్నాయి.
అరుంధతి చావే నాకు ఇంత ఆనందాన్ని ఇచ్చిందంటే ఇక సునంద చావెంత తృప్తినిస్తుందో అని అనుకుని ఒక్క క్షణంలో బయట ప్రత్యక్షమవుతుంది. కాస్త దూరంలో గుడికి వెళ్ళిపోతామనుకున్న వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. ముగ్గురి అడుగు మోహినిని చూసిన తర్వాత ఉన్న చోటే ఆగిపోయింది. రాజేంద్ర కూడా నిద్రలెగిచి ఆ వింత ఆకారాన్ని చూసి గజగజలాడుతూ భూపతివర్మను గట్టిగా పట్టుకున్నాడు. వాళ్లలో భయం వాళ్లను చావు అంచులకు తీసుకువెళ్తుంది. అడుగు వెనక్కి వెయ్యాలో ముందుకు వెయ్యాలో అర్థం కాని పరిస్థితి. అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని వెనక్కి అడుగులు వేస్తున్నారు. ఇంతలో నెమ్మదిగా, బావా, నా కూతురుని చంపి నీ కొడుకుని మాత్రం కాపాడుకుందామనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదుగా అని మాయమై సునంద భూపతివర్మ మధ్యలో ప్రత్యక్షమవుతుంది. ఒక్కసారిగా ఇద్దరూ పెద్దగా అరిచి ఒక అడుగు దూరం జరుగుతారు. వాళ్ళ గుండె ఆగినంత పనయ్యింది. భూపతి బిడ్డను గట్టిగా పట్టుకుని, సునంద అటువైపు పారిపో, రత్తయ్య నువ్వు కూడా అంటూ ఇటువైపు పరిగెడతాడు. ఇంకా నీకు సునంద మీద ప్రేమ పోలేదే బావా, ఇప్పుడే నీ ప్రేమను చంపేస్తా అంటూ సునంద దగ్గరకు ఎగిరి తన జుట్టు పట్టుకుని నిటారుగా ఆకాశంలోకి వెళుతుంది. సునంద భయంతో గావు కేకలు పెడుతుంది. అది చూసి సునంద అని ఏడుస్తూ మనసులో ఆ పరమేశ్వరుని స్తుతి చేస్తూ ముందుకు వెళుతున్న భూపతికి మోహిని తనను కూడా వదిలిపెట్టదని అర్థమై, రత్తయ్య, తర్వాత మోహినికి నేను ఎరగా మారతాను, ఈలోపు నువ్వు ఎలాగైనా నా బిడ్డను తీసుకుని ఆ గుడిలోకి వెళ్ళిపో అంటూ గుడివైపు పరిగెడుతున్నారు. రత్తయ్య కూడా పరిగెడుతూ, అయ్యా, సాములోరు చెప్పిన దాన్ని బట్టి మోహిని అమ్మ శక్తి పదింతలు పెరిగిపోయినట్లుంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా తనను మనల్ని వదలదు అంటూ ఆయాసంతో తూలుతూ పరిగెడుతున్నాడు. అలా అనకు, మోహిని వచ్చేయచ్చు అని వెనక్కి తిరిగేసరికి మోహిని సునందను చంపి వేప చెట్టు కొమ్మకు ఉరివేసినట్లు వేలాడేస్తుంది. భూపతి భయాన్ని దుఃఖాన్ని అధిగమించి, ఇడుగో రత్తయ్య, తొందరగా వీణ్ణి తీసుకో, ఆ పిశాచి వచ్చేస్తుంది అంటూ తన మెడలో ఉన్న ఆ తాడుని తీసి బిడ్డ మెడలో వేసి వాళ్ళని గుడివైపుకు నెట్టేసి తను కూడా వాళ్ళ వెనక వేగంగా పరిగెడుతున్నాడు. ఇంతలో గుడి వచ్చేసింది. గుడి లోపల రత్తయ్య బిడ్డతో అడుగు పెట్టబోతుండగా వద్దు అని బిగ్గరగా గర్జిస్తూ వాళ్ళ ముందు మోహిని ప్రత్యక్షమవుతుంది. రత్తయ్య పాదం గుడి ప్రాంగణంలోకి వెళ్ళిపోయింది. మిగిలిన పాదం లోపల పెట్టలేకపోతున్నాడు. అలా అని మోహిని వాళ్లను తాకలేకపోతుంది. ఇంతలో భూపతి కూడా కదలలేక అక్కడే ఎవరో బలంగా పట్టి లాగుతున్నట్లు ఆగిపోయాడు. రత్తయ్య లోపలికి వెళ్ళలేకపోతున్నాడు. రాజేంద్ర గొక్క తిప్పుకోకుండా ఏడుస్తున్నాడు.
అలా భూపతి గుడి ప్రాంగణం అరడుగు దూరంలో ఉందనగా కదలలేక ఆగిపోయాడు. రత్తయ్య మాత్రం గుడి ప్రాంగణంలో ఒక కాలు పెట్టి ఎలాగైనా గుడిలోకి బిడ్డను తీసుకుని పోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. మోహిని కూడా రత్తయ్యను బయటకు తీసుకురావడానికి భగీరథ ప్రయత్నమే తలపెట్టింది. చంద్రశేఖర సిద్ధాంతి గారు ప్రత్యేకంగా భూపతికి ఇచ్చిన ఆ విశ్వేశ్వరుని తాయెత్తు బిడ్డ మెడలో భూపతి వేయడం, ఇంకో పక్క అది శివాలయం కావడంతో తను రత్తయ్యను వెనక్కి రప్పించడానికి చాలానే కష్టపడుతుంది. కానీ మోహిని వెనకడుగు వేయకుండా, ఈ అమావాస్య గడియల్లో నా శక్తి అమోఘం, నేను ఎవరినైనా ఎదిరించగలను, ఆ బిడ్డను నేను చంపగలను అనుకుంటూ బిగ్గరగా అరుస్తూ రత్తయ్య వెనకే వేగంగా తిరుగుతూ భీకరమైన సుడిగాలిని సృష్టించి రత్తయ్య మీదకు వదిలింది. రత్తయ్య ఇక ఆ గాలికి ఊపిరాడక వెనక్కి ఒరిగిపోతున్నాడు. భూపతిలో భయం ఎక్కువై తన మనసులో, నేనెలాగూ బ్రతకను, కనీసం రాజేంద్రను బ్రతికించిన అమ్మకు ఇచ్చిన మాట నిలిపినవాడనవుతాను, ఈ రోజుతో మా వంశవృక్షం కూలిపోకూడదు అనుకుని గుడిలో బయట ఉన్న శివలింగం వైపే కోపంగా చూస్తూ గట్టిగా, ఈశ్వరా, నిన్ను చిన్నతనం నుంచి అమితమైన భక్తితో పూజించినందుకు మాకు తగిన శాస్తే చేశావు. మేమేం పాపం చేశామని మోహినికి శక్తినిచ్చి మా మీదకు పంపావు. నిన్ను పూజిస్తే దుర్మార్గులకైనా వరాలిచ్చేస్తావా? అయితే ఇప్పుడే నీ ముందే నా ప్రాణాన్ని విడుస్తున్నాను. నీవు నిజంగా భక్తికి కరిగిపోయే భోలాశంకరుడివైతే నా బిడ్డను కాపాడు అని ఉక్రోషంగా మాట్లాడి, అదిగో నా బిడ్డను ఆ మోహిని కబలించాలని చూస్తుంది, నా బిడ్డను కాపాడు శివయ్యా అంటూ శక్తిని కూడదీసుకుని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ గుడి గోడకేసి తన తలను బలంగా కొట్టుకుంటున్నాడు. మోహినికి భూపతి ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. తన ధ్యాసంతా ఆ బిడ్డ వైపే పెట్టింది. ఒక పక్క బిడ్డను ఎలాగైనా కాపాడుకోవాలన్న భూపతి ధారలా కారుతున్న రక్తాన్ని సైతం లెక్క చేయకుండా నొప్పిని భరిస్తూ తన తలను కొట్టుకుంటూనే ఉన్నాడు. అలా మనసులో ఈశ్వరుణ్ణే తలచుకుంటూ కొట్టుకుని కొట్టుకుని తన ప్రాణాలు విడిచేస్తాడు. భూపతి తెలిసి చేశాడో తెలియక చేశాడో కానీ ఆదివారం అమావాస్య ఘడియల్లో త్రికరణ శుద్ధిగా ఈశ్వరుణ్ణి ధ్యానిస్తూ ప్రాణం విడిచాడు. అంతే, ఒక్క క్షణంలో ఆకాశంలో మార్పు, పెద్ద పెద్ద ఉరుములతో మెరుపులతో ఒక కాంతి. అప్పుడే రత్తయ్యను ఎవరో లోపలికి బలంగా తోసేసినట్లు గుడి లోపలకు పడిపోతాడు. ఆ కాంతిని తట్టుకోలేక రత్తయ్య, రాజేంద్ర భూపతి సొమ్మసిల్లిపోతారు. మోహిని సైతం ఆ వెలుగుకి తట్టుకోలేక విలవిలలాడుతూ ఆ కాంతి వైపే చూస్తుంది. క్షణకాలంలోనే ఏ సుడిగాలినైతే మోహిని సృష్టించిందో అదే సుడిగాలి మెరుపు వేగంతో మోహిని మీదకు మరలుతుంది. మోహినిని వేగంగా గాల్లో తిప్పుకుంటూ తిప్పుకుంటూ భైరవపురం శ్మశానంలోకి విసిరేస్తుంది. మోహిని కోపంతో రగిలిపోతూ ఆకాశంలోకి చూస్తూ బిగ్గరగా, ఈశ్వరా, శక్తి ఇచ్చినట్లే ఇచ్చి లాగేసుకుంటావా? నువ్వెక్కడి దేవుడివయ్యా? ఇలా భక్తుల్ని మోసం చేయడం నీకు అలవాటా అని హాహాకారాలు చేస్తుంది. ఈశ్వరుడు పలకడు. ఈశ్వరా, నువ్వు ఇంత పక్షపాతివా? నువ్వు ఆ బిడ్డను ఎందుకు కాపాడావో ఇప్పుడే నాకు తెలియాలి అని పిచ్చి పట్టినట్లు శ్మశానం అంతా గావుకేకలు పెడుతూ ప్రళయం సృష్టిస్తుంది. చెట్లన్నీ నేలకూలుతున్నాయి. ఆ గాలి రూపంలో విరుచుకుపడుతున్న ప్రళయాన్ని తట్టుకోలేక పక్షులు చెట్లపై నుంచి ఎగిరిపోతున్నాయి. అడవిలో మృగాలు బెదిరిపోయి పరుగులు తీస్తున్నాయి. అయినా శివుడిపై మోహినికి కోపం చల్లారక, ఈశ్వరా, ఇంకా అమావాస్య గడియలు ముగియలేదు. నీ వరప్రభావం ఇంకా అలానే ఉంది. నువ్విప్పుడు ప్రత్యక్షం కాకపోతే నేను భైరవపురంలో ఏ ఒక్కరిని ప్రాణాలతో వదలను అంటూ ఆవేశంగా ఊళ్ళోకి పయనమైంది. ఇంతలో మళ్ళీ ఆకాశంలో కాంతి రూపంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఆగు మోహిని అంటారు. మోహిని కోపంగా, వచ్చావా ఈశ్వరా? నువ్వు నాకిచ్చిన వరం కాలరాసి ఆ బిడ్డను ఎందుకు కాపాడావు అంటుంది. నువ్వు తపస్సు చేస్తే భూపతి తన బిడ్డ కోసం ప్రాణాలర్పించాడు. నా ప్రియభక్తుని కోరిక నెరవేర్చడం నా బాధ్యత. మరి నా వరం సంగతేంటి అంటుంది. నువ్వు వాళ్ళను చంపగలిగే శక్తిని ప్రసాదించమన్నావు, నీ కోరిక తీర్చాను అంటారు పరమేశ్వరుడు. నేను ఆ బిడ్డను చంపలేకపోయినప్పుడు నాకు ఆ వరమెందుకు అంటుంది కోపంగా. మోహిని, నువ్వు అడిగింది నీకిచ్చాను. భూపతి అడిగింది భూపతికిచ్చాను. ఒక విషయం మరచిపోతున్నావు మోహిని, భూపతి ప్రాణాలర్పించింది కూడా అమావాస్య గడియలోనే. ఓ, అలా భక్తుల వంశాన్ని నిలబెట్టే పన్నాగం పన్నావన్నమాట. సరే, నువ్విచ్చిన వరప్రభావంతోనే ఆ వంశాన్ని తప్పక నాశనం చేస్తాను. ఎదురు చూస్తాను. ఎన్నాళ్ళైనా ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో చూద్దాం అని శపథం చేస్తుంది మోహిని. ఈశ్వరుడు మాత్రం ప్రశాంతంగా, ఎప్పటికీ మంచే గెలుస్తుంది. ఇప్పటికే నీ అకృత్యాలు ఎక్కువయ్యాయి. ఇప్పుడైనా చేసిన తప్పుకు పశ్చాత్తాపం నీలో కలిగితే నీ ఆత్మకు ఇప్పుడే విముక్తిని ప్రసాదిస్తాను అంటారు. వద్దు ఈశ్వరా, నువ్వు చేసింది చాలు, ఇక బయలుదేరు. ఆ భూపతి బిడ్డను ఎలా కాపాడతావో నేను చూస్తాను అంటూ తన దుర్బుద్ధిని మరొక్కసారి బయటపెడుతుంది. మోహిని, నా మాట విను. నా వరప్రభావంతో నువ్వు చంపిన వాళ్ళందరూ నాలో ఐక్యమైపోయి శివ సాన్నిధ్యాన్ని చేరుకున్నారు. నువ్వు అదృష్టాన్ని చేజేతులా వదులుకుంటున్నావు అంటారు ఈశ్వరుడు. ఓ, అదా సంగతి. నీ భక్తుల్ని నీలో ఐక్యం చేసుకోవడానికి నన్ను వాడుకున్నావన్నమాట.
నందిని చెప్పినట్లు నువ్వెంత మాయగాడివో, ఇంకా ఒక్క నిమిషం కూడా నాకు కనపడకు, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆవేశంతో ఊగిపోతుంది మోహిని. వెంటనే ఈశ్వరుడు మాయమైపోతాడు. అలా మహేంద్ర కోటలో మరణ మృదంగం సృష్టించినప్పటికీ మోహినికి శాంతి కలగలేదు. మీ నాన్నను కూడా చంపాలనే ఆశతో భయంకరమైన ప్రేతాత్మగా మిగిలిపోయింది అంటూ అఘోరా శాంభవికి గతం చెప్పుకొస్తారు. అంత దారుణమైన గతాన్ని వింటున్న శాంభవికి భయంతో, మోహిని ఇంత దారుణంగా మా కుటుంబాన్ని నాశనం చేసిందా అంటూ అఘోరా వైపు చూస్తుంది. అవునమ్మా. మరి తర్వాత మా నాన్నను మోహిని ఏం చేయలేదా అడుగుతుంది శాంభవి. తెల్లారే వరకు మీ నాన్న రత్తయ్య గుడిలోనే స్పృహ లేకుండా పడి ఉన్నారు. ఉదయం పూజారి వచ్చి చూసేసరికి భూపతివర్మ శవం ఆయన్ను భయభ్రాంతులకు గురిచేస్తుంది. వెంటనే లోపల పడి ఉన్న వాళ్ళను చూసి తన చేతిలో ఉన్న ఉదకం వాళ్లపై జల్లి మేల్కొల్పుతారు. తర్వాత రత్తయ్య ద్వారా జరిగినదంతా తెలుసుకుని ఆశ్చర్యపోతారు. అలా మహేంద్ర కుటుంబాన్ని మోహిని క్రూరాతి క్రూరంగా చంపేసిందని తెలుసుకున్న ఊరి జనం భయంతో గజగజ వణుకుతారు. ఎప్పుడైతే కాపాడే ఊరి పెద్ద కుటుంబమే ఆ మోహిని చేతిలో బలయ్యేసరికి ఆ ఊళ్ళో ఇక ఎవ్వరూ ఉండకూడదని అందరూ ఒక నిర్ణయాన్ని తీసుకుని ఉన్న పలంగా ఆ ఊరిని ఖాళీ చేసేయాలని నిర్ణయం తీసుకున్నారు. అందరూ ఏమాత్రం ఇష్టం లేకపోయినా మోహిని భయంతో భైరవపురం వదిలి పుట్టెడు దుఃఖంతో పట్నం వెళ్ళిపోతారు. ఊర్లో ఒక్కరు కూడా మిగలలేదు. ఊరు మొత్తం శ్మశానంలా వెలవెలబోతుంది. అప్పటి నుండి ఆ ఊరికి మోహినీపురం అనే పేరు వచ్చేసింది. ఆ చుట్టుపక్కల ఊరి జనం కూడా మోహినీపురం ఊరి పేరు ఎత్తగానే జడిసిపోయేవారు. పొరపాటున ఆ ఊరి మీదుగా ఇంకో ఊరు వెళ్ళాలన్నా పగటిపూట మాత్రమే మోహినీపురం ఊరు దాటేవారు. కానీ సాయంత్రం 6 గంటలు దాటితే మాత్రం ఆ ఊరిని మృత్యుకుహరంలా చూసి ఆ చుట్టుపక్కలకు కూడా వెళ్ళడం మానేశారు. ఆ విధంగా ఒక తప్పు ఒక ఊరినే నామరూపాలు లేకుండా చేసింది. తర్వాత రత్తయ్య మీ నాన్నను వాళ్ళ కుటుంబాన్ని తీసుకుని పట్నం వెళతాడు. కానీ ఎక్కడ మీ నాన్న రత్తయ్యతో ఉంటే ఆ మోహిని మీ నాన్నను చంపాలన్న పగతో రత్తయ్య కుటుంబాన్ని కూడా చంపేస్తుందేమో అని భయం కలిగిన లక్ష్మి వెంటనే రత్తయ్యతో, ఏమయ్యా, రాజాబాబు మనతో ఉంటే వాడితో పాటు మనల్ని కూడా చంపేస్తుంది ఆ మోహిని పిశాచి. నీకు పుణ్యం ఉంటుంది, రాజాబాబుని ఎక్కడైనా వదిలేసి వచ్చేయి అంటుంది.
అదెలా కుదురుతుందే? పాపం రాజాబాబు ఇప్పటికే అయిన వాళ్ళందరినీ దూరం చేసుకుని అనాథలా మిగిలిపోయాడు అని మీ నాన్నని వదలనంటాడు. కానీ లక్ష్మి మాత్రం ప్రాణభయంతో, సరే నువ్వు వాడితోనే ఉండు, నీకు ప్రాణాల మీద ఆశ లేనట్లుంది, నాకు నా పిల్లలకు ఉంది, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని రత్తయ్యను బెదిరిస్తుంది. అప్పుడు రత్తయ్య చేసేదేం లేక మీ నాన్నను ఎవరికివ్వాలో అని ఆలోచనలో పడ్డాడు. అప్పుడు లక్ష్మి, ఎందుకయ్యా ప్రతిదానికి ఓ ఆలోచించేస్తావు, రాత్రి చీకటి పడ్డాక ఎక్కడైనా వదిలేద్దాం అంటుంది. లక్ష్మి, నువ్వేనేంటే ఇలా మాట్లాడేది? వాళ్ళ ఉప్పు తిన్న విశ్వాసం కాస్తైనా లేదేంటే అంటాడు అమాయకంగా. మంచితనం అన్నది మనకు మంచి చేసేవరకే మంచిది. మన మంచితనం మనకు చెడు చేస్తుందంటే మనం పెద్ద మూర్ఖులమని అర్థం. ఇక ఏం ఆలోచించకు అంటుంది లక్ష్మి. రత్తయ్య చేసేదేం లేక ఆ రాత్రి లక్ష్మితో కలిసి ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో 2 ఏళ్ల పసికందని కూడా చూడకుండా మీ నాన్నను వదిలి వెనక్కి తిరుగుతారు. ఇంతలో మోహిని గుర్తొచ్చిన లక్ష్మికి భయం వేసి గబగబా మీ నాన్న దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి మీ నాన్న మెడలో ఉన్న తాయెత్తుని తీసేసి తన చేతిలో పట్టుకుని, పదయ్యా, ఒక్క నిమిషం ఇక్కడ ఆగినా ఆ పిశాచి వచ్చేయొచ్చు అంటూ రత్తయ్య చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతుంది. మీ నాన్న భయంతో వాళ్ళ వెనక ఏడుస్తూ తప్పటడుగులు వేసుకుంటూ వెళ్ళినప్పటికీ లక్ష్మి మనసు కరగలేదు. కానీ రత్తయ్య మాత్రం కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ వెనక్కి తిరిగి మీ నాన్ననే చూస్తూ ముందుకు వెళ్ళిపోతాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.